Hello friends, welcome to my channel Krishnakumari CH340. Please అందరూ వీడియోని ఎండ్ వరకు చూడండి, అలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇది అయితే సండే మార్నింగ్ తీసిన వీడియో, మండే అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఖుషీకి అయితే ఎందుకో కానీ కన్ను అయితే బాగాలేదు పాపం, అసలు నిద్రే పోవట్లేదు. నాతో పాటే నిద్ర లేచేసింది పొద్దు పొద్దున్నేనే. ఇక్కడ చూసారా, నేనైతే ఆనియన్ కట్ చేసి దాని చేతిలో పెడితే ఇది చూడు, ఫేస్ వాష్ కూడా చేయలేదు, అప్పుడే నోట్లో పెట్టి తినేసేస్తుంది. మా ఇద్దరు పిల్లలకు కూడా ఉల్లిపాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు నోరు గొంతు మంట వచ్చేంత వరకు తింటారు, తర్వాత ఆపేసేస్తారు. చూడండి ఎలా నవ్వులేస్తుందో. నేనైతే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నానంటే సేమియా ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. సేమియా ఉప్మా కాదండి, గోధుమ సేమియా వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కలిపి అయితే ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తానో అయితే ఈ వీడియోలో అయితే చూసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకు వచ్చిన విధానంలో, నాకు నచ్చిన విధానంలో అయితే మిక్స్ చేసి చూపిస్తాను. మీరైతే ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను ఈ సేమియా గోధుమ ఉప్మా కోసం ముందుగా సేమియా, గోధుమ, ఉల్లిపాయలు, అలానే తిరగమోత దినుసులు, వేరుశనగ గుళ్ళు దగ్గర అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుని అయితే కళాయి అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాను. దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే పోపు దినుసులు అయితే వేసుకున్నాను. పోపు దినుసులు కూడా కొంచెం వేగిన తర్వాత దోరగా దాంట్లోకి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం రోస్ట్ అయిన తర్వాత దాంట్లోకి కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం అంతా బాగా వేగిన తర్వాత ఆల్రెడీ వేరుశనగ గుళ్ళు ఏపే పెట్టుకున్నాను, కానీ మళ్ళీ ఇంకొకసారి అయితే దాంట్లో కొంచెం అంతా కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా వేగనిస్తే బాగుంటుందని అయితే వేసుకున్నాను దాంట్లో ఫస్టే. అదైతే కొంచెం దోరగా వేగేదాకా అయితే వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అయితే ముందుగా మనం ఎంత మట్టుకు మనం క్వాంటిటీలో తీసుకుంటున్నామో రవ్వ దానికి తగ్గట్లుగా అది ఉడికేటట్టుగా 2 గ్లాస్ నేను వాటర్ అయితే దాంట్లో అయితే పోసుకున్నాను బాండీలో అయితే. బాండీలో పోసుకున్న తర్వాత అయితే ఇక్కడ చూసారు కదా, రవ్వ నేను ఎంత తీసుకుంటున్నానో ఇక్కడైతే యాడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. సేమియా కానీ గోధుమ రవ్వ కానీ ఊర్లో నుంచే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడైతే గోధుమ రవ్వ దొరకదు. గోధుమ పిండి అయితే చాలా ఉండిద్ది కానీ గోధుమ రవ్వ అయితే దొరకదు ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఊర్లో నుంచే 2 కేజీలు అయితే గోధుమ రవ్వ అయితే తెచ్చుకున్నాను. కొంచెం ముందు తెచ్చిన గోధుమ రవ్వ కూడా ఉంది, అది కూడా దీంట్లో కొంచెం వేసాను.
మళ్ళీ దాంట్లోకి సేమియా కూడా యాడ్ చేసి రెండు మిక్స్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వేరుశనగ గుళ్ళు వేసి అయితే మా అమ్మ అయితే మాకు చేసి పెట్టేది. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇలా చేసి పెడితే సేమియా, అలానే గోధుమ రవ్వ, అలానే దాంట్లో వేరుశనగ గుళ్ళు వేసి చేసి పెడితే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. నేనైతే మధ్యాహ్నానికి కూడా దాచుకుని ఉండేదాన్ని. వేరుశనగ గుళ్ళు కానీ ఏదైనా కానీ పప్పులు కానీ పిల్లలకి చేతికి ఇస్తే అటు పడేయా ఇటు పడేయా పడేసేసిద్ది. అందుకే మా పిల్లల బారి నుంచి వాళ్ళకి ఎలా అయినా హెల్తీ ఫుడ్ పెట్టాలని వేరుశనగ గుళ్ళతో అయితే ఇలా ఉప్మా అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు కూడా నచ్చినట్లయితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అక్కడైతే కొంచెం వాటర్ ఎక్కువైనట్లున్నాయి, అందుకే గోధుమ పిండి గోధుమ రవ్వ కొంచెం ఎక్కువ వేసాను. అలానే సేమియా కూడా, ఉత్త సేమియా ఉప్మా తింటే నాకు చాలా ఇష్టము, కానీ ఇక్కడ గోధుమ సేమియా అయితే కలిపి వేస్తున్నాను. వాటర్ ఎన్ని తీసుకోవాలంటే మీరు తీసుకునే రవ్వ బట్టి వాటర్ తీసుకోండి, తెలియకుండా ఉండదులే. మా ఖుషి అయితే అక్కడ చూడండి, నన్ను వచ్చి అమ్మ నాకు ఇవ్వమ్మా వేరుశనగ గుళ్ళు పప్పులు పెట్టమ్మా అంటుంది. సరే అని మా అమ్మాయికి పెట్టేశాను. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. హై ఫ్లేమ్లో అయితే పెట్టేసాను, ఎందుకంటే అప్పుడు మా శ్రీవారి గారికి డ్యూటీ టైం కూడా అయిపోతుంది. లేట్గా లేచాను అప్పటికి. సండే ఏంటక్క డ్యూటీ ఉండిద్దా అంటారేమో, ఈ డిఫెన్స్ పర్సన్ చేసుకుంటే సండే మండే ట్యూస్డే ఏది ఉండదు. పండగలైనా పబ్బాలైనా వాళ్ళకి డ్యూటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. చలి అయినా ఎండ అయినా వానైనా ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీకి అయితే అటెండ్ అయిపోవాలి కదా. రెడీ అయితే అయిపోయింది. కొంచెం పలచగా ఉన్నప్పుడే బంద్ చేసుకోండి, ఎందుకంటే వేడికి మాడిపోయిద్ది. వేడికి ఆ పలచదనం అంతా లాగేసి గట్టిగా అయిపోయింది. ఓకేనా? ఇక్కడ చూసారా మా అమ్మాయి చేసే ఘోరాలు నేను తట్టుకోలేకపోతున్నాను. నేను అద్దంలో చూస్తా, బ్రష్ కోసం వెళ్తే నా వెనకమాలే పడుతుంది. ఓవర్ యాక్షన్ చేసిద్ది, నా వెనకమాల తిరుగుతా. ఇక్కడైతే పాట పాడుతున్నాను, బాగా ట్రెండింగ్లో ఉన్న పాట ఏదో తెలుసు కదా, హల్దీకి పెడుతున్నారు అందరూ. తెలిసి ఉంటే కామెంట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎండ్ వరకు చూసినందుకైతే చాలా అంటే చాలా thank you. Upma అయితే నేను మా ఆయనకి పెట్టకుండా ఫస్ట్ నేనే వేసుకొచ్చేసుకున్నాను. నా ఉప్మా కంటే ఎక్కువ పంచదార ఉంటే చాలా బాగుండిద్ది. ఎక్కువ పంచదార పెట్టుకున్నాను, నోట్లో పెట్టుకోగానే కాలిపోయింది. కాలిపోయి ఎక్స్ప్రెషన్స్ ఇస్తే పరమ శ్రద్ధగా ఉండదని ఎలాగోట నటించేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండ్ వరకు చూసారు కదా, thank you so much అండి. అలానే నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Bye bye friends.